హలో ఫ్రెండ్స్, నేను మీ Praveen. Welcome to my channel.
మరి ఈరోజు మన ముందున్న రహస్యం శతాబ్దాలుగా అందరినీ భయపెడుతున్న భాంగఢ్ కోట కథ. ఇది ఒక సాధారణ అడవి కాదు, ఇది ఒక కోట కూడా కాదు, ఇది కాలం కూడా మర్చిపోయిన ఒక పెద్ద రహస్యం. సూర్యుడు అస్తమిస్తే ఇక్కడ నీడలకే కేకలు వేసినట్టుగా అనిపిస్తుంది. ఇదే భాంగఢ్ కోట. ఫ్రెండ్స్, ఈరోజు మనం రాజస్థాన్ ఎడారి మధ్యలో ఉన్న భారతదేశంలోనే అత్యంత భయంకరమైన ప్రదేశాల్లో ఒకటైన భాంగఢ్ ఫోర్ట్లోకి వెళ్ళబోతున్నాం. ఇక్కడ నిశ్శబ్దమే భయాన్ని తెస్తుంది. గాలిలోనే చీకటి వాసన ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత ఇక్కడికి రావడం అంటే ప్రాణాలను ప్రమాదంలో పెట్టినట్టే. ఒకప్పుడు ఈ భాంగఢ్ రాజ్యం సంగీతం, నవ్వులతో నిండిపోయేది. ఆ రాజ్యంలో అందరికీ ఎంతో ఇష్టమైనది రాజకుమారి రత్నావతి. ఆమె అందం భాంగఢ్ మీద పడ్డ వెన్నెల లాంటిది. కానీ ఆ వెలుగును కప్పేసింది ఒక చీకటి మనిషి, సింగియా అనే తంత్రికుడు. సింగియా చాలా శక్తివంతమైనవాడు. కానీ అతని మనసు చెడిపోయింది. రత్నావతిని తనం చేసుకోవాలి అన్న తప్పు కోరిక అతన్ని ప్రమాదంలోకి నెట్టింది. అతను మంత్రంతో రాజకుమారిని వశం చేసుకోవాలని చూశాడు. కానీ రత్నావతి తెలివిగా, ధైర్యంగా ఆ మంత్రాన్ని చెరిపేసింది. మంత్రం ఫెయిల్ అవడంతో మరణం అంచున ఉన్న సింగియా చివరి శ్వాసలో ఒక శాపం పెట్టాడు, భాంగఢ్ ఇక శపించబడింది అని. ఆ రాత్రే చీకటి పడిన వెంటనే భాంగఢ్ రాజ్యం నిశ్శబ్దమైపోయింది. కేకలు, గోడలు కూరిన శబ్దం, పరుగులు, భయంతో కూసే మూలుగులు ఒక్కసారిగా అన్నీ ఆగిపోయాయి. ఉదయం అయ్యేసరికి ఒక్క మనిషి కూడా బ్రతికిలేదు. మిగిలింది ఇసుక, మిగిలింది నిశ్శబ్దం, మిగిలింది భయం. ఈ రోజుకి సాయంత్రం తర్వాత భాంగఢ్ ఫోర్ట్లోకి ఎవరూ అడుగుపెట్టరు. ఎందుకంటే లోపల ఎవరో పిలిచినట్టు శబ్దాలు వస్తాయి, నీడలు కదిలినట్టు కనిపిస్తాయి, గాలి చల్లగా వెన్నులో జల్లుమనిపిస్తుంది మరియు ఎక్కడో ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన చాలామంది తిరిగి బయటకు రాలేదని చెప్తారు. మరి నిజమేమిటి? భాంగఢ్ నిజంగా శపించబడిందా, లేక మనమే భయపడి ఈ కథలను పెద్దవి చేసుకున్నామా? ఈ ప్రశ్నకు నిజమైన సమాధానం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇదే ఈరోజు రహస్యం, భాంగఢ్ కోట కథ. మీకు ఇలాంటి మిస్టరీలు, సస్పెన్స్ కథలు నచ్చితే ఈ ప్రయాణంలో నా వెంట ఉండండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం మరో కొత్త నీడతో, మరో కొత్త రహస్యంతో. Suspense never sleeps.